మూడు తారీఖు నాడు ఫలితాలు వస్తే తొమ్మిది తారీఖు నాడు ఇచ్చిన ఆరు గ్యారంటీ ఆరు గ్యారంటీలో రెండు గ్యారంటీలు అమలు చేసినాం. శాసనసభ సమావేశాల్లో తొమ్మిది నాడు శాసనసభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే శాసనసభ ఆవరణ నుంచే గౌరవ ముఖ్యమంత్రి గారు రవాణా శాఖకు సంబంధించినటువంటి మహిళలకు ఉచితంగా బస్ ప్రయాణం చేసే సౌకర్యాన్ని తెలంగాణ అక్క చెల్లెలందరికీ అందజేయడం జరిగింది. దాంతోపాటుగా అందరి ఆరోగ్యం బాగుండాలి, తెలంగాణ ఆరోగ్యవంతంగా ఉండాలనే ఆలోచనతోటి ఆరోగ్యశ్రీ రాజు ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలకు పెంచుతూ కూడా జీవో విడుదల చేసి కార్యక్రమం తీసుకున్నాం. అన్ని రెఫరల్ హాస్పిటల్ లోపల ఈ చికిత్స అందుతుంది. భవిష్యత్తుకు సంబంధించినటువంటి హామీలను వంద రోజుల సమయం ఉంది, ఆ సమయం లోపల అన్నింటి లోపల అమలు చేస్తాం. కానీ కొంతమంది టీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రులు పదవి పోయి వారం కూడా కాలే, కొత్త ప్రభుత్వం ఎక్కి వారం కూడా కాలే, కొన్ని కొంత మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఒక ఆయన అంటా ఉన్నాడు, ప్రొఫెసర్ ఆయనే, ఈ ప్రభుత్వంను నడవనీయం, ఈ ప్రభుత్వం కూలిపోతుంది. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈ పార్టీ ఫిరాయింపుల ద్వారా మీరు ఏ విధంగానైతే ప్రజాస్వామ్యాన్ని కూని చేయాలనుకున్నారో ఇప్పుడు కూడా ప్రజలు టిట్ ఫట్ టాట్ లాగా నీకు బుద్ధి చెప్పినా కూడా మళ్ళీ అదే ఆలోచనతోటి అస్థిరపరిచేటువంటి ఆలోచన చేస్తే ప్రజలు తగిన బుద్ధి మళ్ళీ చెప్తారు. ఇంకొక ఆయన అంటా ఉన్నాడు raithu bandhu ఏమైందని. రైతుకు పెట్టుబడి సహకారం అనేటువంటిది టీఆర్ఎస్ పార్టీ ప్రారంభించినప్పటి నుంచి కూడా డిసెంబర్ చివరి వారంలో ఇస్తారు. మొన్న ఒక్కసారి మాత్రం ఎన్నికలు వచ్చినాయని చెప్పి ఎన్నికలకు ముందు ఇచ్చారు. కాబట్టి తప్పకుండా పెట్టుబడి సహకారాన్ని గతంలో ఏ విధంగా ఏ డేట్లలో ఇస్తారో ఆ డేట్లో ప్రకారంగా అందరికి కూడా ఆ కార్యక్రమం జరుగుతుంది. రెండో అంశం, గతం లోపల ఈ నియోజకవర్గం ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు, రాష్ట్రం అంతా వదిలిపెట్టండి, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు కూడా వాళ్ళ సమస్యలు విన్నవించుకునేటువంటి పరిస్థితి లేకుండే. ఎన్నడన్నా ప్రజల్ని కలిస్తే అది వార్త, ఎన్నడన్నా ప్రజలు ప్రగతి భవన్ ఫామ్ హౌస్కి వెళ్తే అదొక న్యూస్. మొన్న మరి ఎర్రవెల్లుల్లో ఎక్కడో చింతమడుకోళ్ళు, అది కూడా ఈ నియోజకవర్గం కాదు, ఈ అదే చింతమడకోళ్ళు వస్తే వాళ్ళకి సంబంధించి ఆయన మళ్ళీ పుట్టినూరు రానిస్తారో రానియారో అని చెప్పి వాళ్ళందరూ కూడా లోపలికి తీసుకున్నారు. కానీ నియోజకవర్గంలో గెలిపించినటువంటి ఈ నియోజకవర్గ ప్రజలకు మాత్రం ఎన్నడూ కూడా ముఖ్యమంత్రిగా కాకపోయినా గజ్వేల్ శాసనసభ్యుడిగానైనా వాళ్ళ సమస్యలు వినేది ఉండే.